హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Jawan Barya. ఈరోజు వీడియోలో నేను అనుకోకుండా ఛానల్లో పోస్ట్ చేసిన ఒక వీడియోకి మరీ ఓవర్గా వ్యూస్ అని కాదు, కొన్ని వ్యూస్ అయితే వచ్చాయి. ఆ వ్యూస్కి కొంతమంది కామెంట్స్ చేశారనమాట. సో ఇంకా నేను చెప్పిన ఫాలిక్యులర్ స్టడీ కోసం క్లియర్గా చెప్పమని చెప్పి అడుగుతున్నారు. సో అందుకే ఆ వీడియోకి క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో ఏంటి అన్నది అర్థమవుతుంది. సో ఆ వీడియో టైటిల్ అయితే నేను ఇక్కడ పెడతానమాట, ఒకసారి చెక్ చేయండి. అయితే ఆ వీడియో నేను చాలా అన్ఎక్స్పెక్టెడ్గా పోస్ట్ చేశాను. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఎవరికైనా అవుతూ ఉంటే మేబీ అలాంటి లేడీస్కి యూజ్ అవుతుందని చెప్పి పోస్ట్ చేశాను అనమాట. ఆ వీడియోలో నేను పెళ్లి చేసుకున్న ఫైవ్ మంత్స్ తర్వాత కన్సీవ్ అయ్యానని చెప్పాను. సో ఫైవ్ మంత్స్ లోపే నేను చాలా చాలా టెన్షన్ తీసుకున్నాను అనమాట. ఈ ఫైవ్ మంత్స్ లోపే pregnancy కోసం నేను తీసుకున్న హెక్టిక్ మామూలుగా లేదు. అలాంటిది చాలామంది ఇయర్స్ ఇయర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా బేబీస్ కోసము. అలాంటి వాళ్ళు ఇంకెంత హెక్టిక్గా ఫీల్ అవుతారో. ఆ కామెంట్స్ చూసిన తర్వాత, కొంతమంది చేసిన కామెంట్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది, సరే దీనిపైన ఇంకొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పి. అంటే కొంతమంది ఇంకా క్లారిటీగా చెప్పండి అక్క, మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి. అట్లీస్ట్ నేను పోస్ట్ చేసిన వీడియో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకున్నాను. అలానే చాలామంది మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల నాకు కొంచెం టెన్షన్ ఫ్రీ అయ్యాను అక్క అలా అని కామెంట్స్ పెట్టారు. అలాంటి వాళ్ళందరికీ thank you so much అండి. అయితే ఇంకా క్లారిటీగా చెప్పమంటున్నారు. నేను ఆ వీడియోలో చాలా క్లారిటీగానే చెప్పాను, కానీ ఇంకా క్లారిటీగా అడుగుతున్నారు కాబట్టి ఇంకొంచెం క్లారిటీగా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ని, అంటే ఫాలికల్ స్టడీ కోసం pregnancy రావటం కోసం నేను చేసిన వర్క్ వాకింగ్ కానీ ఎక్సర్సైజెస్ కానీ వాటన్నిటి కోసం కూడా ఈ వీడియోలో ఎక్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఆ వీడియో కొంతమందికి ఎలా అయితే యూస్ఫుల్ అయ్యిందో ఈ వీడియో కూడా కొంతమందికి యూస్ఫుల్ అయితే అంతే చాలు. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ నాకు జరిగిన ఫాలిక్యులర్ స్టడీ కోసం చెప్పాను, నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేశాను. అయితే దాన్ని ఇంకా క్లియర్గా చెప్పమంటున్నారు కాబట్టి ఈసారి నేను పిక్చర్స్ యాడ్ చేసి చెప్తాను. యాక్చువల్లీ లేడీస్కి టూ ఓవరీస్ అన్నది ఉంటాయి అన్నమాట. ఫాలిక్యులర్ స్టడీ అన్నది ఏంటి అంటే మన ఓవరీస్లో ఎగ్స్ అన్నవి చిన్నగా ఉన్నప్పుడు ఈ స్టడీని డాక్టర్స్ రికమెండ్ చేస్తారు. సో ఈ స్టడీ ఎలా ఉంటుందంటే మనకి ఉన్న ఓవరీస్లో లేడీస్కి టూ ఓవరీస్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ అండ్ రైట్ సైడ్లో. ఈ ఓవరీస్లో కొన్ని ఎగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్స్ అనేవి స్మాల్ సైజ్ ఉన్నప్పుడు ఫాలిక్యులర్ స్టడీ అనేది డాక్టర్స్ రికమెండ్ చేయడం జరుగుతుంది. ఫాలిక్యులర్ స్టడీ అంటే స్కాన్ చేసి మన ఎగ్స్ గ్రోత్ అయ్యాయా లేదా అనేది చెక్ చేస్తారు. మరి ఏ మెడిసిన్ యూజ్ చేయకుండానే ఎగ్స్ గ్రోత్ అయిపోతాయా అంటే నో, వాళ్ళు జస్ట్ ఫైవ్ డేస్కి ఫైవ్ మెడిసిన్స్ ఇస్తారనమాట. ఫైవ్ మెడిసిన్స్ ఎవ్రీడే నైట్ మనం తీసుకోవాలి ఆ మెడిసిన్. ఆ మెడిసిన్ తీసుకున్న నైన్త్ డే తర్వాత మళ్ళీ మనకి ఫాలిక్యులర్ స్టడీ అంటే ఫస్ట్ స్కాన్కి రమ్మంటారు. స్కాన్ అన్నది వజీనా నుంచి చేస్తారనమాట.
చేసి మన ఎగ్స్ ఎలా గ్రోత్ అయ్యాయా లేదా, లెఫ్ట్ ఓవరీలో కానీ రైట్ ఓవరీలో కానీ మన ఎగ్స్ గ్రోత్ అయ్యాయా లేదా అన్నది చూస్తారు. అలా మీకు ఒకవేళ నైన్త్ డే కనుక మీ ఎగ్ గ్రోత్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటే చెప్తారు, లేదంటే నో డిఫరెన్స్ అని చెప్పి రాస్తారు. ఇక ఎగ్స్ ఆ తర్వాత నైన్త్ డే అవ్వలేదు అంటే మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి, మళ్ళీ ట్వెల్త్ డే మనం వెళ్ళాలి. ట్వెల్త్ డే మళ్ళీ సేమ్ చెకప్ అంటే సేమ్ స్కాన్ చేస్తారు. వజీనా నుంచే మనకి స్కాన్ అనేది జరుగుతుంది. అప్పుడు కూడా ఎగ్స్లో ఏ డిఫరెన్స్ లేకపోతే డిఫరెన్స్ లేదు అంటారు. లేదంటే లెఫ్ట్లో కానీ రైట్లో కానీ ఏదైనా డిఫరెన్స్ ఉంది, ఎగ్ డెవలప్మెంట్ అవుతుంది అంటే దాన్ని మెన్షన్ చేసి రాసిస్తారనమాట. సో ఎగ్ సైజ్ అన్నది మనకి ఎంత పెరిగితే ఈ ఫాలిక్యులర్ స్టడీ అనేది స్టాప్ చేస్తారు అంటే, ఫాలిక్యులర్ స్టడీ ఎగ్ గ్రోత్ అన్నది అట్లీస్ట్ నైన్టీన్ ప్లస్ ఉండాలన్నమాట. Nineteen point two, nineteen point five, twenty అన్నది మనకి పెరగాలన్నమాట. ఆ సైజ్ పెరిగితేనే మనకి ఫాలిక్యులర్ స్టడీ అన్నది స్టాప్ చేస్తారు. సో ఫాలిక్యులర్ స్టడీ చేసేటప్పుడు ఏదైనా ఇంజెక్షన్స్ లాంటివి ఇస్తారా అంటే ఎస్, డెఫినెట్గా ఒక ఫాలిక్యులర్ స్టడీ ఎగ్ గ్రోత్ అనేది మీ లెఫ్ట్ ఓవరీ కానీ రైట్ ఓవరీలో కానీ మనకి ఫాలిక్యులర్ స్టడీ చేసేటప్పుడు గ్రోత్ అయ్యింది అనుకోండి, ఎగ్ సైజ్ నైన్టీన్ క్రాస్ అయితే మాత్రం వాళ్ళు మనకు ఒక ఇంజెక్షన్ ఇస్తారనమాట. ఈ ఇంజెక్షన్ అనేది ఏంటంటే ఆ డెవలప్ అయిన ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం కోసం. ఎవ్రీ పీరియడ్ అయ్యేటప్పుడు మనకి ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది, ట్యూబ్లోకి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఈ ఎగ్ రిలీజ్ అవ్వడాన్నే ఓవులేషన్ అని చెప్పి పిలుస్తారు. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఈ స్టడీకి వెళ్ళేటప్పుడు వరకు నాకు కూడా తెలియదు ఇదంతా ప్రాసెస్. సో ఆ ఎగ్ రిలీజ్ అవుతే ఆ తర్వాత మనకి ఫాలిక్యులర్ స్టడీ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇంజెక్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తారు. సో ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది ఫాలిక్యులర్ స్టడీలో అని అడిగితే, స్టెప్ వచ్చేసి మనకి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం హస్బెండ్తో ఎలా కాంటాక్ట్ అవ్వాలి. కాంటాక్ట్ ఇన్ the sense అంటే ఇది నేను ఓపెన్గా చెప్తున్నాను, this this video is only for the ladies అనమాట. సో అందుకే నేను ఓపెన్గా చెప్తున్నాను. హస్బెండ్తో కాంటాక్ట్ అన్నదంటే మనం హస్బెండ్తో ఇంటరాక్ట్ అయ్యేది ఫిజికల్లీ కలిసే దాన్ని డాక్టర్స్ గైడ్ చేస్తారనమాట. ఎలా ఉండాలి హస్బెండ్తో అంటే కలిసిన తర్వాత కొంతమంది ఇమీడియట్గా లేచి వాష్రూమ్స్కి వెళ్ళి వాష్ చేసుకుంటూ ఉంటారు. అలా వాష్ చేసుకోకూడదు, నడుము కింద పిల్లో పెట్టుకోవాలి, కాంటాక్ట్ అయిన తర్వాత పడుకొని ఉండాలి. ఇలాంటివన్నీ డాక్టరు మనకి ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత గైడ్ చేస్తారనమాట. సో ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత గైడ్ చేసిన తర్వాత మీ పీరియడ్ డేట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్కి మీకు పీరియడ్ వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. మీకు పీరియడ్ వచ్చింది అనుకోండి, సెకండ్ డే మిమ్మల్ని హాస్పిటల్కి రమ్మంటారు. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం స్టార్ట్ చేస్తారనేది నాకు ఐడియా లేదు, ఎందుకంటే నాకు అప్పటికే pregnancy అనేది పాజిటివ్ వచ్చేసింది. నెక్స్ట్ pregnancy positive వస్తే మాత్రం ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మిమ్మల్ని ఇంట్లో యూరిన్ టెస్ట్ చేసుకోమని చెప్తారు. అంటే కిట్లో చెక్ చేసుకోవాలి మనం. కిట్లో చెక్ చేసుకున్న తర్వాత పాజిటివ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్తే మీ ఫస్ట్ స్కాన్, ఎర్లీ స్కాన్ అంటే pregnancy అన్నది చాలామందికి గర్భసంచిలో కాకుండా ట్యూబ్స్లో ఫామ్ అవుతుంది ఇప్పుడు.
ఆ దాన్ని మనం ఎక్టోపిక్ pregnancy అని అంటాం. సో ట్యూబ్స్లో ఏమైనా ఫామ్ అయిందా లేదా అన్నది ఫస్ట్ ఎర్లీ స్కాన్లో చెక్ చేస్తారనమాట. సో అందుకని మీకు pregnancy positive వచ్చిందంటే లేట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి అయితే వెళ్ళండి. వాళ్ళు ఏమైనా మెడిసిన్స్ రికమెండ్ చేస్తారు. ఎర్లీ స్కాన్కి ఎప్పుడు రావాలి అంటే మీరు ఎప్పుడు మీ ఎగ్ అనేది ఎప్పుడు రప్చర్ అయింది, మీరు ఎప్పుడు మీరు ప్రెగ్నెంట్ అయ్యారనేది డాక్టర్స్ చెప్పి ఆ క్యాల్కులేషన్ ప్రకారం సిక్స్త్ వీక్లో కానీ ఫిఫ్త్ వీక్లో కానీ మిమ్మల్ని ఎర్లీ స్కాన్కి రమ్మని డాక్టర్ సజెస్ట్ చేస్తారనమాట. సో ఫాలిక్యులర్ స్టడీ అన్నది ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ నుంచి మీరు ప్రెగ్నెంట్ అయ్యే వరకు ఎర్లీ స్కాన్ వరకు ఈ ప్రాసెస్ అన్నది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మంది క్వశ్చన్ ఎలా అడిగారంటే, మీరు వాకింగ్ చే మనము వాకింగ్ చేయొచ్చా ఫాలిక్యులర్ స్టడీలో అన్నట్టుగా కామెంట్స్ పెట్టారు. వాక్ అన్నది నేను చేస్తానని ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను. వాళ్ళు నాకు డాక్టర్స్ అయితే ఎలాంటి సజెషన్ ఇవ్వలేదు, బట్ నేనైతే చేశానని చెప్పాను. సో చేయొచ్చా అక్క అని అడుగుతున్నారు. పక్కాగా చేయొచ్చు, చెయ్యాలి కూడా. pregnancy రాకముందైనా వచ్చిన తర్వాత అయినా సరే వాకింగ్ అన్నది చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఇస్తుంది, మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కూడా ఇస్తుంది. అయితే వాకింగ్ ఎంతసేపు చేయాలి ఏంటి అనే క్వశ్చన్ కూడా చాలా మందికి ఉంది. నేను మా హస్బెండ్ కలిసి ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళే వాళ్ళము. అంటే ఇంటి దగ్గర ఒకే దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటే నిజంగానే మనం ఒక twenty minutes half an hour కంటే ఎక్కువ చేయలేము. బట్ మేము అలా కాకుండా బయటకు వెళ్ళే వాళ్ళం అనమాట, మార్కెట్ వరకు నడుచుకొని వెళ్ళే వాళ్ళము. అండ్ ఏంటి అంటే మీరు మీ పార్ట్నర్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మ్యూచువల్గా మనకి ఒక కమ్యూనికేషన్లో ఉండేటప్పుడు ఏంటంటే ఎంతసేపు నడుస్తున్నాము లేకపోతే ఎంతసేపు టైం స్పెండ్ చేస్తున్నాము అనేది మనకి తెలీదు. దాన్ని బట్టి వన్ అవర్ మే నేను మా హస్బెండ్ బయటకు వెళ్ళేటప్పుడు మా లైఫ్ కోసం మా డిస్కషన్స్ అంతా అవుతూ ఉంటాయి కాబట్టి మేము around one hour one and half hour walk చేసేసి వచ్చేవాళ్ళం అనమాట ఇంటికి. సో అలా ఏంటి అంటే మీరు ఎవరైనా మీ పార్ట్నర్తో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ బయటికి వెళ్ళి వాక్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు టైం తెలియకుండా ఎక్కువసేపు వాక్ చేస్తారు. అలాని బాడీని ఓవర్ స్ట్రెస్ చేయమని నేను అసలు చెప్పను. మీకు ఎంత సఫిషియంట్ అనిపిస్తే, ఒకవేళ మీరు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు మీ హస్బెండ్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇంట్లోనే చేస్తామంటే మీ బాడీ కన్వీనియంట్ బట్టి మీరు చేయండి. బాడీని ఎక్కువ ఓవర్ స్ట్రెస్ కూడా చేయొద్దు. డే బై డే దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఒకరోజు టెన్ మినిట్స్ చేస్తే ఇంకొక డే ఫిఫ్టీన్ మినిట్స్, అలా మీరు ఎవ్రీ టెన్ డేస్కి టైంని పెంచుతూ ఉండండి. బట్ ఓవర్ స్ట్రెస్ చేసి వాకింగ్ అది చేయొద్దు. అండ్ నెక్స్ట్ కొంతమంది మీరు నేను ఎక్సర్సైజ్ చేశానని చెప్పాను కదా, సో ఏం ఎక్సర్సైజ్ చేశారు ఆ రోజు పిక్చర్స్ యాడ్ చేస్తానని చెప్పి యాడ్ చేయలేదు. సో వాటి పిక్చర్స్ కూడా నేను యాడ్ చేస్తాను అనమాట. సో యాడ్ చేస్తాను, అవి కూడా మీరు చూడండి. అండ్
మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ట్రైంగ్ టు కన్సీవ్ అని సర్చ్ చేస్తే ఇలాంటి వీడియోస్ వస్తాయి. వాళ్ళు చెప్పే ప్రతీదీ చేయాలి అని లేదు, మీ బాడీ ఫ్లెక్సిబుల్ బట్టి మీకు ఏది కుదిరితే ఆ ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి. నేను వీటిలో కొన్ని ఎక్సర్సైజెస్ మాత్రమే ట్రై చేశాను.
ఫాలిక్యులర్ స్టడీ కోసం ఇంకా క్లియర్గా చెప్పండి అన్న వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అనమాట. అండ్ కొంతమంది హాస్పిటల్ డీటెయిల్స్ చెప్పండి అంటున్నారు. జనరల్గా మనకి హాస్పిటల్ డీటెయిల్స్ ఈ హాస్పిటల్ నేను చూపించుకున్న హాస్పిటల్లోనే రిజల్ట్ ఉంటుందని ఏమి ఉండదండి.
మనం చూపించుకున్న ప్రతి హాస్పిటల్లో కూడా ఈ ఫాలిక్యులర్ స్టడీ అన్నది చేస్తారు. ఒకవేళ మీరు చూపించుకుంటానంటే నో ప్రాబ్లము, కానీ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి, నేను ఉండేది తమిళనాడులో, మీరు ఆంధ్రాలో తెలంగాణ నుంచో వీడియో చూస్తున్నట్లయితే మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడం అనేది నిజంగానే కష్టం అవుతుంది. సో మీరు ఎక్కడ చూపించుకుంటున్నారో ఆ హాస్పిటల్లో నేను చెప్పిన ఈ ప్రాసెస్ కనుక కరెక్ట్గా అప్లై చేస్తున్నారా లేదా అన్నది మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి. మన అబ్జర్వేషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో ముందు వీడియోలో కానీ ఈ వీడియో కానీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందు వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది ఇది చూసి సేమ్ సినారియో అన్నది మీ హాస్పిటల్లో ఫాలో అవుతున్నారా లేదా అన్నది చూడండి. చూస్తే మీకు అర్థమైపోతుంది. హాస్పిటల్స్ మార్చుకోవాల్సిన అవసరం లేదు అన్నది నా ఒపీనియన్. ఒకవేళ ఈ ప్యాటర్న్ వాళ్ళు ఫాలో అవ్వట్లేదంటే మాత్రం you can try for the other hospitals. నేను చూపించుకున్న హాస్పిటల్ వచ్చేసి తమిళనాడులో గ్రేస్ హాస్పిటల్ అనమాట. అండ్ హాస్పిటల్ అడ్రస్ కూడా అడుగుతున్నారు. హాస్పిటల్ అడ్రస్ మీరు గ్రేస్ హాస్పిటల్ అని చెక్ చేసినట్లయితే గూగుల్లో మీకు క్లియర్ అడ్రస్ కూడా వస్తుంది. సో ఇది అనమాట నా ఫాలిక్యులర్ స్టడీ ఎక్స్పీరియన్స్. ఇంకా క్లియర్గా చెప్పండి అక్క, ప్లీజ్ అక్క, మీరు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, గుడ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు, మాకు యూజ్ అవుతుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకనే ఈ వీడియో మళ్ళీ స్పెషల్గా నేను రికార్డ్ చేసి మాట్లాడుతున్నాను అనమాట. అండ్ ఈ ఫాలిక్యులర్ స్టడీ కోసం నేను నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ వరకు మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ pregnancy positive రాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారన్నది నాకు క్లియర్గా ఐడియా లేదనమాట. ఇక్కడ వరకే నాకున్న ఐడియాని షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు కొంతమంది రెస్పాన్స్ అయ్యి వాళ్ళు బాగుంది ఇంకా చెప్పండి అని అడిగినప్పుడు క్లారిటీ ఇవ్వడం కోసమే ఈ వీడియో అనమాట. ఎవరిని నేను అంటే డిస్కస్ చేయాలని కాదు. నేను ఫైవ్ మంత్స్లో తీసుకున్న హెక్టిక్ని చాలామంది ఇయర్స్ పిల్లలు లేకుండా ఉన్నవాళ్ళు ఇంకా హెక్టిక్గా తీసుకుంటారు కదా, అలా కొంతమందికి యూజ్ అయినా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది, ఆ వీడియోకి ఈ వీడియోలో ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా, చెప్పానా లేదా అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒక్కరికి యూస్ఫుల్ అయినా సరే I'm really really very very happy అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు మీరు చేసే కామెంట్స్ బట్టి. సో మీరు చేసే కామెంట్స్ బట్టి ఇంకేమైనా ఇంకా నేను మర్చిపోయాను, ఇంకా షేర్ చేయడానికి ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే నేను మళ్ళీ వీడియోస్లో చేస్తాను. అండ్ నేను ప్రతి కామెంట్కి కూడా రిప్లై కూడా చేశాను అనమాట. ప్రతి ఒక్కరికి కామెంట్స్లో క్లియర్గా చెప్పాను. బట్ కొంతమందికి అర్థమవుతే కొంతమందికి అర్థం కాదు కదా, అందుకని మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు చేసిన మీరు కామెంట్స్ పెట్టినట్లయితే నేను ఆ కామెంట్స్కి కూడా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ వీడియో కావాలంటే వీడియోస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ బట్టి మన వీడియో కొంతమంది సజెషన్కి వెళ్తుంది. ఎవరైతే pregnancy కోసం, పిల్లల కోసం హెక్టిక్గా ఫీల్ అవుతున్నారో, నాలా ఓవర్ స్ట్రెస్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. సో వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఛానల్ పేరు Jawan Barya. Thank you so much for watching this video till the end.